హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నానండి. ఏమేం కావాలో చూడండి. చికెన్ అర కేజీ తీసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం వేసాను, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసాను, 2 స్పూన్లు బీపిండి అండి. క్రిస్పీగా వస్తాయి అందుకని వేస్తున్నాను. మైదా పిండి అయితేనే మెత్తగా ఉంటాయి, ఆ టేస్ట్ ఇష్టమైన వాళ్ళు అది వేసుకోవాలి. క్రిస్పీగా కావాలంటే ఇది వేయాలి, అందుకని చూపిస్తున్నాను అనమాట. ఒక స్పూన్ కారం వేయాలి, కొంచెం పసుపు వేసుకుందాం, ఒక పావు స్పూన్ మిరియాల పొడి. సాసుల్లో ఉప్పు ఉంటుందండి, అందుకని కొంచెం తక్కువ వేసుకుందాం. ఒక పావు స్పూన్ వేసుకుందాం, చూసి వేసుకోవచ్చు. సోయా సాస్, అలాగే టమాటా సాస్ ఒక స్పూన్ వేసుకోవచ్చు. సోయా సాసే కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. చిల్లీ సాస్ అండి. ఇంకా ఎగ్ వేయట్లేదండి, ఎగ్ వేస్తే కనుక మెత్తగా ఉంటాయి. మెత్తగా కావాలన్నప్పుడు మైదాన్ని ఎగ్ వేసుకోవాలి, వద్దనుకుంటే ఇట్లా. ఒక చెక్క నిమ్మరసం పెడదాం, చాలా బాగుంటుందండి నిమ్మరసం పెడితే. చేత్తో కలిపేసుకుంటే బాగుంటుంది. ఇంకేదైనా మన టేస్ట్ని బట్టి అండి, మనకి ఎంత కావాలో అంత వేసుకుని ఇలా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్క నానుతుంది. ఒక గంటన్నా నానాలి, నానాక వేసి చూపిస్తాను. మ్యారినేట్ చేసిన చికెన్ ఒక గంట నానబెట్టాను, చక్కగా నానింది. సరిపడా నూనె పెట్టుకున్నానండి. ఇప్పుడు పకోడీలు వేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం కాలాక తిప్పుదాం. ఇలా తిప్పుకుంటూ నిదానంగా కాల్చుకోవాలన్నమాట. అప్పుడు లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది.
నురగ ఆగేదాకా వేయించుకోవాలండి. ఇలా వేగేటప్పుడు అండి 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఏ వాయికి ఆ వాయ కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. వాయ వేగిపోయింది, తీసేసాను. మళ్ళీ ఇంకో వాయ వేసుకుందాం.
పచ్చడి పచ్చి దాన్ని ఆన్ టైం చేస్తే ఎక్కువ అవుతుంది.
కొంచెం కాలాక తిరిగేద్దాం. రెండో వాయి కూడా ఏగొచ్చింది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం. ఇంకొక 2 నిమిషాలు వేయించి తీసేయటమే. జీడిపప్పు కూడా వేయించుకోవాలండి.
నాకు అసలు ఏం తెలియదు. నాకు ఒక నిమిషం నాకు తెలియదు, నువ్వే చెప్పాలి.
వేగిపోయినాయి, తీసేస్తున్నాను. మళ్ళీ మూడో వాయి కూడా వేసాను. ఇట్లా కొంచెం లేట్ అయినానండి కొంచెం తక్కువ నూనె వేసుకుని వేయించుకోండి. లేకపోతే ఏమవుతుందంటే ఆ నూనెని మనం ఎందులో వాడలేము, ఊరికే పారిపోయాలి. ఎందుకని చెప్పి నేను కొంచెం నూనె పెట్టుకుని చిన్న చిన్న వాయిలు వేసుకుంటాను అనమాట. మీరు కూడా అలాగే వేసుకోండి, నూనె వేస్ట్ కాకుండా. టేస్ట్ అయితే అదిరిపోతున్నాయండి. సాసులు వేసాం కదండి, చాలా బాగుంటాయి. చికెన్ పకోడీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుండే, చూపులకి బాగుండే, టేస్ట్ చాలా చాలా బాగుండే. ఇలా ఉల్లిపాయ స్లైస్ నిమ్మకాయ వేసి ఇచ్చామంటే పిల్లలు హ్యాపీగా తింటారు. రెస్టారెంట్కి వెళ్తామని అడగరండి అసలు. ఇంట్లో మనం చేసి పెడితే ఎందుకు అడుగుతారండి, ఆ టేస్ట్ రావాలి, టేస్ట్ వచ్చేలాగా మనం ట్రై చేయాలన్నమాట. దీనిలో టేస్టింగ్ సాల్ట్ వేస్తారు కానండి, నేను వేయలేదు. ఎప్పుడైనా ఒకసారి కాబట్టి వేసుకోవచ్చు, అయినా కూడా నేను మానేసాను, వేయట్లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలకు కూడానండి, నేను చిన్నప్పుడు వాళ్ళు ఏది అడిగితే అది చేసి పెట్టేదానండి. నాకు అసలు కుకింగ్ అంటే ఇష్టం, ఏది అడిగినా ఇసుకోకుండా చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు కూడా మా మనవరాళ్ళకి ఏది అడిగితే అది చేసి పెడతాను.
ఇదే రెస్టారెంట్లో కొనాలంటే ఈ ప్లేట్ వచ్చి 400 అవుతుందండి. మనకు మొత్తం అంతా చేసినా కూడా ఇంటిల్లి బాది తిన్నా కూడా 400 అవ్వదు. అట్లా మనకి డబ్బులు సేవ్ అవుతాయి, ఆరోగ్యానికి మంచిది కదా. మన ఇంట్లో ఫ్రెష్ నూనెతో వండుకుంటాం, అన్నీ ఫ్రెష్ చేసుకుని చక్కగా అప్పటికప్పుడు వండుకుంటాం. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.